నమస్తే, welcome to dot news. మొత్తానికి పవన్ అనుకున్నది సాధించాడు. తన పార్టీ నుంచి నిలబడిన ప్రతి ఒక్కరిని గెలిపించుకున్నాడు. 100కు 100% పొలిటికల్ హిట్ కొట్టాడు పవన్. కానీ ఇక మీదటే అతడు శక్తికి మించి బరువు బాధ్యతలు మోయాల్సి ఉంటుంది. chandrababu పాలనలో ప్రత్యేక పాత్ర పోషించాలి. ఆ పాత్రకు 100కి 100 పాళ్ళు న్యాయం చేయగలగాలి. jagan ను దించడానికి tdp బీజేపీ మధ్య వారధి కట్టడానికి ఎన్ని మాటలు అనిపించుకున్నాడో, ఇప్పుడు ప్రజల్లో మెప్పు పొందడానికి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి అంతకు మించి బాధ్యతగా నడుచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా తన నోటితోనే చెప్పిన రాజకీయ దురంధుడితో పని చేయించాల్సి ఉంటుంది. పాలనలో సుదీర్ఘ అనుభవం ఉన్న chandrababuతో పాలనంటే ఏంటో తెలియని పవన్ జట్టు కట్టి గెలిపించి అసెంబ్లీ మెట్టెక్కి ప్రజలకు కావాల్సింది నెరవేర్చాలి. అందుకోసం ఒక్కో సందర్భంలో బాబును సైతం ఎదిరించాల్సి ఉంటుంది. ఎందుకంటే అంత బాధ్యత అతడు నెత్తికెత్తుకున్నాడు. ప్రభుత్వం నిర్వహణలో కీలక పాత్ర పోషించడమే కాకుండా ఎన్నికల ప్రచారంలో చెప్పినట్లుగా, కూటమి మేనిఫెస్టోలో ఉన్నట్లుగా ప్రతిదీ నెరవేర్చేలా చేయాల్సిన బాధ్యత బాబు కంటే పవన్కే ఎక్కువ. ఎందుకంటే పవన్ లేకపోతే బాబు అధికారంలోకి వచ్చేవాడు కాదనేది ఏపీలో చిన్న పిల్లాడిని అడిగినా చెబుతాడు. సో బాబును అవసరమైతే బెత్తం పట్టుకునైనా పని చేయించుకోవాల్సిన అవసరం పవన్దే. అందులో ఎలాంటి సందేహాలకు తావు లేదు. chandrababu తన ప్రభుత్వంలో ఎంత పెద్ద హోదాను పవన్కు ఇచ్చినా ఎప్పటికైనా తనని ప్రశ్నించేవాడు పవనే అన్నది ఆయనకు తెలియంది కాదు. ఎందుకంటే రాజకీయ చాణక్య ప్రదర్శనలో బాబును మించి ప్రస్తుతం ఎవరూ లేరని అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే అలాంటి దిగ్గజం కూడా పవన్కు భయపడాల్సిందే. పరిస్థితి అలాంటిది. మరి జనం బాబును చూసి ఓటేశారో, పవన్ను నమ్మి గెలిపించారో ఇప్పటికే తెలుగు తమ్ముళ్లకు అర్థమై ఉంటుంది. ఈ విషయం అందరికంటే బాబుకే బాగా తెలిసి ఉంటుంది కూడా. ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి స్పష్టమైన మెజారిటీ వచ్చినా కూడా chandrababu సొంతంగా నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితే. ఎందుకంటే తన గెలుపులో పవన్ పాత్రే కీలకం. దీన్ని ఎవరూ కాదనలేని సత్యం. కానీ ఈ మాట బాబు బయటకు నవ్వుతూ చెప్పిన లోపల ఆయన రాజకీయం ఎలా ఉంటుందో ఏపీ ప్రజలకు బాగా తెలుసు. అందుకే పవన్తో బాబు జాగ్రత్తగా ఉండకపోతే అసలుకే ఎసరు తప్పదు. పైగా ఈ విజయం తనకు మరింత బాధ్యత పెంచిందని పవన్ కళ్యాణే చెప్పారు. ఈ ఒక్క ముక్కా చాలు chandrababu గుండెల్లో అలజడి రేపడానికి. పవన్ మాటల్లోనే చెప్పాలంటే కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చు, కానీ రావడం మాత్రం పక్కా.
ఎవరైతే 100కు 100% విజయం సాధిస్తారో అదే జనసేన. వావ్, లాస్ట్ పంచ్ మనదే అయితే ఆ కిక్కే వేరు కదా. ఇప్పుడు pawan kalyan అలాంటి కిక్కునే అనుభవిస్తున్నారు. అలాగని ఇదేమి లాస్ట్ పంచ్ కాదు, ఇది జస్ట్ ట్రైలే అన్నది జనసేన అధ్యక్షుడి మాట. నాడు ఓటమితో కుంగిపోలేదు, నేడు గెలుపుతో పొంగలేదు అంటున్న pawan kalyan అసలు సిసలు పొలిటికల్ ఫ్యూచర్ ఇప్పుడే స్టార్ట్ అయింది. అది కూడా chandrababuతో. ఇకపై చూడాలి అసలాట. ఏపీ ప్రజలకు ఎంతో చేయాలనుకున్న పవన్కు ఇప్పుడే అవకాశం లభించింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మేనిఫెస్టోలో చెప్పినవని అక్షర సత్యాలుగా మలచాలని జనం కోరుతున్నారు. అందుకే పవన్ కూడా ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యేగా జీతం మొత్తం తీసుకుంటానని అన్నారు. ఎందుకంటే
నేను కూడా చెప్తాను, నేను రూపాయి తీసుకోను, సంపూర్ణ జీతం తీసుకుంటాను ఎమ్మెల్యే. తర్వాత నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను, అది పెద్ద పట్టించుకోను. కానీ ఎందుకు తీసుకుంటానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మును తింటున్నా ఆ బాధ్యత అనుక్షణం గుర్తు చేసుకోవడానికి.
మరి ఏది ఏమైనా పవన్కు ప్రశ్నించే టైం వచ్చింది. అసెంబ్లీలో ప్రతిపక్షం లేకపోయినా కూటమిలో ఉన్న పవనే ప్రతిపక్ష నాయకుడిగా నిలబడి బాబుతో పనులు చేయాలి, లేదంటే ప్రశ్నించాలి. మరి chandrababu ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశాక మొదలయ్యే కూటమి ప్రభుత్వ పాలన ఎలా ఉండబోతుందో, కొత్త ప్రభుత్వంలో పవన్ కీలక పాత్ర ఎలా పోషించబోతున్నారో wait and see.
Please subscribe Dot News.